రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చెట్టు కూలిపోయింది. స్థానికులు అప్రమత్తం కావడంతో తప్పిన ప్రమాదం జరిగింది. భారీగా ట్రాఫిక్ జామ్ అవటంతో క్లియర్ ని చేస్తున్నారు పోలీసులు. హైదరాబాద్ లోని పంజాగుట్టలో చెట్టు కూలిపోయింది. జీవీకే మాల్ సమీపంలో చెట్టు కూలింది. దీనికి సంబంధించి విజువల్స్ చూస్తున్నాం మనం, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం, విజువల్స్ చూస్తున్నాం BRK news స్క్రీన్ పైన. స్థానికులు అప్రమత్తం కావడంతో ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ట్రాఫిక్ నంతా క్లియర్ చేస్తున్నారు పోలీసులు. హైదరాబాద్ లో పంజాగుట్టలో చెట్టు కూలిపోయింది. దీనికి సంబంధించిన విజువల్స్ BRK news స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ పంజాగుట్టలో చెట్టు కూలిపోయింది. ట్రాఫిక్ మొత్తం క్లియర్ చేయడానికి పోలీసులు అధికారులు అప్రమత్తం కావడంతో ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. అలాగే హైదరాబాద్ లోని పంజాగుట్టలో చెట్టు కూలిపోయింది. జీవీకే మాల్ సమీపంలో ఓ చెట్టు కూలింది. స్థానికులు అప్రమత్తం కావడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. భారీగా ట్రాఫిక్ జామ్ అవటంతో పోలీసులు ట్రాఫిక్ ని క్లియర్ చేస్తున్నారు. ఇక ఈ దేశంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రాకేష్ లైవ్ లో అందిస్తారు. రాకేష్ చెప్పండి, పంజాగుట్టలో చెట్టు కూలిపోయినట్లుగా చూస్తూ ఉన్న విజువల్స్ లో డీటెయిల్స్ ఇవ్వండి.
యా అవును బ్రాహ్మిణి, ఇక్కడ పంజాగుట్ట నుంచి అటు మాసబ్ ట్యాంక్ వెళ్లే దారిలో వెంగళరావు పార్క్ దగ్గర, ఎగ్జాక్ట్ గా ఈ లొకేషన్ వెంగళరావు పార్క్ దగ్గర అక్కడ చెట్టు కూలిపోయింది బ్రాహ్మిణి. చాలా ఓల్డ్ చెట్టు, పురాతనమైన చెట్టు. ఇది కూలిపోవడంతో ఇక్కడ పోలీసులు కావచ్చు, అటు ట్రాఫిక్ సిబ్బంది కావచ్చు, ట్రాఫిక్ అంతరాయాన్ని క్లియర్ చేస్తున్నారు బ్రాహ్మిణి. ఇక్కడ అటు ఒక దాదాపు 1 కిలోమీటర్ మేర ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. అటు పోలీస్ సిబ్బంది, ఇటు ట్రాఫిక్ సిబ్బంది, అదేవిధంగా తోటి ప్రయాణికులు కావచ్చు, ఇక్కడ చెట్టును తొలగించడంలో చాలా సహాయం చేస్తున్నారు బ్రాహ్మిణి. దాదాపు ఒక గంట క్రితం నుంచి ఇక్కడ ఇదే పరిస్థితి నెలకొంది బ్రాహ్మిణి. ఇప్పుడిప్పుడే దాదాపుగా కొద్ది కొద్దిగా క్లియర్ చేస్తున్నారు. ఇక్కడ మనతోటి ఇక్కడ కానిస్టేబుల్ సిబ్బందిని చూడొచ్చు ఎక్స్క్లూజివ్ గా.
సిబ్బంది కావచ్చు దాదాపు ట్రాఫిక్ ని క్లియర్ చేసే పనిలో నిమగ్నమైనారు. ఇక్కడ అటు పంజాగుట్ట ఇటు మాసబ్ ట్యాంక్ మెయిన్ రోడ్ గా చెప్పుకునే ఈ రోడ్ లో ట్రాఫిక్ జామ్ కావడం చాలా తీవ్ర ప్రజలకు తీవ్ర మిగిల్చింది. ఇక్కడ ట్రాఫిక్ తీవ్రంగా దాదాపు గంట సేపటి నుంచి ట్రాఫిక్ అంతరాయం నెలకొంది. బ్రాహ్మణి ఇక్కడ హలో
ఎస్ చెప్పండి రాకేష్.
హలో బ్రాహ్మణి, ఇక్కడ మనతోటి కానిస్టేబుల్ సార్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా జరిగింది ఏంటి సార్?
పబ్లిక్ చెప్పారు మేము ఇట్లా పెట్రోలింగ్ చేస్తుంటే చెట్టు పడిపోయిందని.
సార్
ఇమీడియట్గా మేము రెస్పాండ్ అయ్యి డిఆర్ఎఫ్ వాళ్ళకు కూడా చెప్పాము.
సార్
డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా వస్తున్నారు. దానికన్నా ముందే పబ్లిక్తో హెల్ప్ తీసుకొని వాళ్ళతో చేసినాము.
యా బ్రాహ్మణే, ఇక్కడ సార్ చెప్పినట్టుగా అయితే వాళ్ళు దాదాపు గంట ముందు ఈ ఇన్సిడెంట్ జరగగానే పోలీసులు అప్రమత్తమై ఇమీడియట్ గా అటు ట్రాఫిక్ సిబ్బంది కావచ్చు, ఇటు పోలీస్ సిబ్బంది కావచ్చు, అందరూ వచ్చి తలా చేసి చెట్టును పక్కకు జరిపారు బ్రాహ్మణి. దాదాపు గంటన్నర నుంచి ఇదే పరిస్థితి నెలకొంది బ్రాహ్మణి ఇక్కడ.
రాకేష్ అలాగే చెప్పండి, చెట్టు దగ్గర చెట్టు దరిదాపుల్లో కానీ ఆ ప్రమాదం జరిగినప్పుడు చెట్టు కూలిపోయినప్పుడు ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదన్నట్లుగా తెలుస్తోంది. అంటే చెట్టు కూలిపోవడానికి గల కారణాలు ఏంటి? అంటే గాలి వాతావరణం ఎక్కువగా ఉన్నట్లు కూడా లేదు అసలు వాతావరణం, కాకపోతే ఎందుకు కూలిందంటారు?
యా బ్రాహ్మణి, దాదాపు ఇక్కడ వాతావరణం కూడా ఏం ఎదురుగాలులు లాంటివి కానీ వర్షం కానీ లాంటిది ఎలాంటిది లేదు. కాకపోతే ఇది చాలా పురాతనమైన చెట్టు అని చెప్పుకోవచ్చు బ్రాహ్మణి. పురాతనమైన చెట్టు కాకపోతే ఇక్కడ కూలింది. ఇక్కడ ఫుట్పాత్ పైన ఉండడం కూడా ఒక దీనికి కారణం అని చెప్పుకోవచ్చు బ్రాహ్మణి.
Right Rakesh, thank you for the updates.